ఇదో కథ, ఇది ఒకసారి చూడండి. వేముల ప్రశాంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఒక వెలుగు వెలిగిన నేత, తర్వాత మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే. వేముల ప్రశాంత్ రెడ్డి ఇంట్లో ధ్వంసమైన ఫర్నిచర్ ఎందుకు ధ్వంసం చేశారు ఒకసారి చదువుదాం. ఏది? ప్రశాంత్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ దాడి, వెల్పూర్లో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం, సవాళ్లు ప్రతి సవాళ్లతో రోజంతా ఉత్కంఠ. ఎమ్మెల్యే ఇంట్లోకి చొరబడిన కాంగ్రెస్ నేత, ఫర్నిచర్ ధ్వంసం, కుటుంబ సభ్యులపై దాడికి యత్నం, అడ్డుకున్న బీఆర్ఎస్ నేతలు, ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తల కార్యకర్తల అరెస్ట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాదు, నాకు అర్థం కాదు, తెలంగాణ ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏది ఘర్షణలతోని, తన్లాటతోని, లేకపోతే ఫైటింగ్లతోని, దాడులు ప్రతి దాడులతోని ఇదంతా ఏం చేద్దామని? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, నేను కాదంటలేను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ కనుక అధికారంలో ఉన్నప్పుడు గిట్లనే ఊళ్ళల్లో సవాళ్ళు చేసిర్రా? చేయలే కదా. మాకు అధికారం ఉంది, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి మేము చెప్తే వింటాడు, లేకపోతే పోలీస్ వ్యవస్థ అంతా మన చేతుల్లోనే ఉన్నది, మేమేం చెప్తే అది నడుస్తుంది అని బీఆర్ఎస్ వాళ్ళు గిట్లే గిట్లే చేసిర్రా ఎక్కడన్నా? మీరు ఎన్ని సవాళ్ళు విసిరినా ప్రతి సవాలుగా వాళ్ళు ఏం చేసిరు, ప్రెస్ మీట్ పెట్టి మాత్రమే వ్యాఖ్యలు చేసిరు. కానీ గీ వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటికి పోయి గీ ఫర్నిచర్ పగలగొట్టుడు ఏందా నాకు అర్థం కాదు. ఏ హక్కు ఇచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది మీకు అసలు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు దాడులు ప్రతి దాడులు దేనికి సంకేతం? అల్లర్లకు దారితీస్తే, అలజడికి దారితీస్తే, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. దాని తర్వాత చాలామంది మీద ఎఫ్ఐఆర్లు అయితే అప్పుడు పూర్తి స్థాయిలో కూడా అమాయకమైన ప్రజలు జైళ్లలో మగ్గుతారు. మీకు తెలుసో తెలియదు, వికే సింగ్ అని ఉండే జైళ్ల శాఖ సంబంధించిన డీజీ గతంలో. అయితే నేను గతంలో ఒక శాటిలైట్ సంస్థలో పనిచేసినప్పుడు దానికి సంబంధించిన ఎపిసోడ్లో భాగంగా వెళ్ళిన, దాని తర్వాత వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో జైళ్ళను విజిట్ చేయాలనే ఆలోచనతో వెళ్ళిన. అక్కడ పూర్తిగా ఇప్పటి వరకు కూడా అప్పుడు ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన మాట కూడా అది, వికే సింగ్ సార్ అని ఉంటారు జైళ్ళ డి ఐజీకి సంబంధించి. ఆయన ఏమని చెప్పిండంటే చాలా స్పష్టంగా చెప్పిండు, జైళ్లలో మొగ్గుతున్న వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా అమాయకమైన ప్రజలే. చాలా వరకు ఆయన చెప్పిన స్టేట్మెంట్ అది అప్పట్లో పేపర్లో ఉంటుంది చూడుర్రి. ఇప్పుడు ఈరోజు ఈ దాడులు ప్రతి దాడులతో మళ్ళీ ఎవరిని తీసుకుపోయి జైళ్ళలో వేద్దాం అనుకుంటారు? అరే కాంగ్రెస్ అధికారంలో ఉండొచ్చు భయ్, రేపు పొద్దుగాల బీఆర్ఎస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, లేకపోతే వేరే పార్టీలు వస్తాయి. ఇవాళ సెంట్రల్లో కాంగ్రెస్ ఏది బీజేపీ ఉండొచ్చు, రేపు పొద్దుగాల ఏది అన్ని అన్ని పార్టీలు కలిసి రావచ్చు, లేకపోతే కాంగ్రెస్ అధికారంలోకి రావచ్చు. ఏది అధికారం అనేది అశాశ్వతం. ఇప్పుడు మీరు దాడులు చేస్తారు, మళ్ళీ పోయి వాళ్ళు ప్రతి దాడులు చేస్తే పరిస్థితి ఏంది? ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లున్నారంటే మీకు మళ్ళా మళ్ళా చెప్తున్నా గుర్తుపెట్టుకోర్రి, ఇన్నాళ్ళు అధికారం అనే ఒక సంఖ్యలు వేసి ఉన్నాయి వాళ్ళ చేతులకు. ఇప్పుడు అధికారం అనే సంఖ్యలు తె తెంపుకున్నారు.
నేను చెప్తున్నా కదా, అధికారం అనే సంఖ్యలు ఉన్నాయి కాబట్టి మేము ఏం చేసినా ప్రజల్లోకి తప్పుడు సంకేతం పోతుంది, మా ప్రభుత్వం మీద తప్పుడు తప్పుడు అంటే తప్పుడు రకమైన ప్రచారం కానీ తప్పుడు విధానం చేస్తున్నారు అనే ఆలోచన ప్రజల్లోకి వెళ్తుంది అని సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అట్లా లేరు భయ్, దేత్తడి పోచమ్మ గుడి అన్నట్టున్నారు వాళ్ళు. మన భాషలో చెప్పాలంటే ఇక దారుణమైన వాళ్ళు ఎట్లున్నారు అంటే మీరు ఏం చేస్తే దానికి వెయ్యి రెట్లు స్పందించే తీరుగున్నారు. నేను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఈ ఎపిసోడ్ అని కానీ ఇది ఈ ఇలాంటి సంస్కృతి మంచిది కాదు అని చెప్తున్నా నేను. మా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, మేము పోయి దాడులు చేస్తాం, ప్రతి దాడులు చేస్తాం, తప్పది. ఎవరి మీద జరిగినా ఎక్కడ జరిగినా అది దాడి అనేదే తప్పు. దాడులు ప్రతి దాడులు కాదు, చర్చలు ప్రతి చర్చలు మంచివి ఈ తెలంగాణ సమాజానికి. ఇక ఆంధ్రప్రదేశ్తోని ప్రభుత్వం ఏదైతే దోస్తానం చేస్తుందో మరి అక్కడికి సంబంధించిన సంస్కృతిని కూడా ఇక్కడ విష ప్రచారం, విష సంస్కృతిని కూడా ఇక్కడ ఏమన్నా ఏది పూర్తి స్థాయిలో ఇట్లా జల్లుతానట్టున్నది. అలాగే ఈ దాడులు ప్రతి దాడులు దేనికి సంకేతం అన్నా ఒకసారి ఆలోచించండి. ఏ ఏంది వేముల ప్రశాంత్ రెడ్డి ఎంత సౌమ్యుడు, ఎంత ప్రశాంతంగా ఉంటాడు, ఎంత నవ్వుకుంటా హాయిగా మాట్లాడతాడు. అది విపక్షమా అధికారమా మనోడా కాదా శత్రువా గిత్రువా ఏది ఉండదు ఆయన మనసులో, దిల్దార్ మనిషి. గాయన ఇంటి మీదకి పోయి మళ్ళీ ఊళ్ళో ఉన్న ఇంటి ఇంటికాడ ఎవరు ఉంటారు, వాళ్ళ అవ్వ నాయన ముసలోళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఉంటారు. గా వాళ్ళ ఇళ్ళలో పోయి ఫర్నిచర్ పోయి వాళ్ళ ఇళ్ళలో కొడితే ఏమవుతుంది అన్న నాకు అర్థం కాదు. ఇది కరెక్టేనా? నాకు అర్థం కాదు. కాంగ్రెస్కు సంబంధించిన ఓ నేత నిన్నాడి పోయిండట, పోతే ఆయన ఏం చేసిలు, మాటా మాటా పెరిగి తన్నుకున్నారట. ఏమైతుందాడా? ఇప్పుడు నాది అధికారం ఉన్నది, నాకు బలం ఉన్నది, నేను ఏం చెప్పినా నడుతా అంటే కుదరదు కదా అది. ఇప్పుడు బీఆర్ఎస్ అనేటోళ్ళు ఇన్నాళ్ళు వాళ్ళ చేతులకు సంఖ్యలు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కూడా, నేను నిన్న ఒక ఆర్టికల్ కూడా చదివిన పూర్తి స్థాయిలో, ఏంది అంటే కేంద్రం నుండి ఒక ఆర్టికల్ ఉండే, అప్పటి విపక్ష పార్టీలలో అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము పోయినాం. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా, మినిస్టరీ ఆఫ్ హోమ్ అఫైర్స్కు సంబంధించి సోషల్ మీడియా మీద కేసులు పెట్టద్దు అనేది ఒకటి వచ్చింది. ఎప్పుడు వచ్చింది అంటే ఆ ఆర్డరు ఏంది, regarding implementation of honourable supreme court order date twenty four ఇరవై నాలుగో తేదీ మూడో నెల రెండు వేల పదిహేనులో వచ్చింది. సోషల్ మీడియా వాళ్ళ మీద అసలు కేసులే పెట్టద్దని. ఈ ఆర్డర్ కాపీ నా దగ్గర ఉన్నది. మరి ఈ ఆర్డర్ కాపీని అప్పుడు పూర్తి స్థాయిలో కూడా section sixty six A information technology act కింద టూ థౌజండ్ కింద దీన్ని పూర్తి స్థాయిలో అసలు సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులే పెట్టద్దని కేంద్రం సర్క్యులర్ జారీ చేసింది. కానీ ఇవాళ ఆ పరిస్థితి ఉందా? మనం ఫ్యాక్ట్ మాట్లాడాం, పేపర్ పేపర్ వరకే పరిమితమైంది. కానీ బియాండ్ ప్రాక్టికల్గా సోషల్ మీడియాకు సంబంధించి ఆ గైడ్లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు రిలీజ్ చేసిన ఆర్డర్కు సంబంధించి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎక్కడ అనున్నదా అది? నేను చెప్తున్నా కదా, ఈరోజు సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టబట్టే వాళ్ళ మీద వీళ్ళు ఎవ్వరు భయపడేటట్లు లేరు. ఇక్కడ అందరూ కూడా ఏంది అంటే ప్రతి వాడిని రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు మంచి జరిగితే మంచి జరుగుతుంది అని చెప్తా. నిన్న మా మొన్న మా రేవంత్ రెడ్డి మంచి చేసిండు, అదేంది రేషన్ కార్డులు ఇచ్చిండు.
అది గత ప్రభుత్వం నుండి పెండింగ్లో ఉన్న ఎపిసోడ్ అది. అంటే కొంత మరక కొంతవరకే జరిగింది, పూర్తి స్థాయిలో జరిగే జరగలేదు అది. అది ఒక మంచి పరిణామం, దాన్ని స్వాగతిస్తాం. కానీ ఈ ఎమ్మెల్యేల ఇండ్ల మీద లేకపోతే ఎమ్మెల్యేలకు సంబంధించి సవాళ్ళు చేసి, ముఖ్యమంత్రి సవాల్ చేసి ప్రతి సవాల్ చేసి సప్పుడు ఎక్కున్నాడు. వీళ్ళకేం పని నాకు అర్థం కాదు. కాంగ్రెస్ దాడి ఇది ఎంతవరకు కరెక్ట్? నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ కార్యకర్తలైనా బీఆర్ఎస్ కార్యకర్తలైనా దాడులు ప్రతి దాడులు అనేది తెలంగాణ సంస్కృతి చరిత్రలో లేదు. మీరు ఒకసారి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమాన్ని చాలా దగ్గర నుండి చూడండి. ఎక్కడన్నా దాడులు ఆంధ్ర వాళ్ళ మీద చేసినామా? ఎక్కడన్నా పూర్తి స్థాయిలో నిరసనలు వ్యక్తం చేసినాం? శాంతియుతంగా పోయినాం మనం. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా దాడులు ప్రతి దాడులు చేస్తే ఏంది పరిస్థితి ఇది? ఈరోజు ప్రశాంత్ రెడ్డి అనేటైన ఎంత సౌమ్యుడు, వాళ్ళ ఇంటి మీదకి పోయి వాళ్ళ ఇళ్ళల్లో ఉండే వృద్ధుల మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసుడు ఏందండి? అరే మీకు ఏదన్నా సమస్య ఉంటే చర్చ పెట్టుకోరి, పది మంది కాదు వంద మందిని పిలుచుకోరి, పోలీస్ పహారా పిలుచుకోర్రి, మీకు అధికారం ఉంది కదా. ఇగో నేను చెప్తున్న కాంగ్రెస్ సంబంధించిన ప్రతి ఒక్కలకు మీరు చర్చ చేస్తే దానికి సమాధానం చెప్పలేకుండా ఉండాలి మళ్ళీ ప్రతిపక్షాలు. అలాంటి చర్చ చేయండి. ఈ దాడులు ప్రతి దాడులతో పోతే ప్రభుత్వానికి మైనస్, మీకు మైనస్, ముఖ్యమంత్రి సీరియస్ అవుతాడు, మన పార్టీ లోపడేయమని లోపడే అంటాడు లాస్ట్ గదే అవుతాడు. నీకు మీకు రేవంత్ రెడ్డి గురించి తెలియదు, రేవంత్ రెడ్డి గురించి మీకు తెలియదు. నేను చెప్తున్నా కదా, అసలు రేవంత్ రెడ్డి గురించి ఎవరికి తెలియదు. మన పార్టీ కదా మా రేవంత్ రెడ్డిని మా మాట అస్సలు వినడు ఆయనే. మీరు దాడులు ప్రతి దాడులను సంస్కృతిని కనుక ప్రోత్సహించుకుంటూ పోతే పార్టీకే నష్టం, అది ముఖ్యమంత్రి గారికే నష్టం. ఇప్పుడు ఒక ఏంది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు ఆయన, ఆయన ఇంటి మీద దాడి జరిగింది. ఇప్పుడు ఆయన పోయి పూర్తి స్థాయిలో ఏమంటాడంటే ఇప్పుడు సామాన్యులకు రక్షణ ఉన్నదా అని అడుగుతాడు. అప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారా మీరు? ఇప్పుడు ఎమ్మెల్యే అయిన నాకే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుని, నా ఇంటికి నా కుటుంబ సభ్యులకే ఈ తెలంగాణలో రక్షణ లేదు, మరి అలాంటప్పుడు సామాన్యుల పరిస్థితి ఏందని ఎమ్మెల్యే గారు అడుగుతారు. మరి కాంగ్రెస్ దీనికి ఏం సమాధానం చెప్తుంది? అప్పుడు ఎవరికి నష్టం? నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఆలోచించుకోవాలి. మనం రాజ్యాంగబద్ధంగా పోవాలి, రాజ్యాంగం ప్రకారమే నడవాలి. ఇప్పుడు వేముల ప్రశాంత్ రెడ్డి పోయి ఎఫ్ఐఆర్ నమోదు చేయమంటాడు, చేస్తారు. చేసిన తర్వాత ఎన్ని ఎఫ్ఐఆర్లు కావాలి? ఎవరి ఎవరికి నష్టం? ఎఫ్ఐఆర్ అయిపోయిన రోజు పూర్తి స్థాయి మావాడు తోపు తురుము అంటారు కావచ్చు. తర్వాత వారం వారం పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కేసులు. నేను తిరుగుతున్నా చూడు, ఒక భాషలో చెప్పాల కుక్క తిరిగినట్టు తిరుగుతున్నా, సుక్కలు కనబడతాయి అవి, మీరు అనుకుంటున్నారేమో. తర్వాత ఎవరికి ఇబ్బంది అంటున్నా. అవి నడుతూనే ఉంటాయి, వాయిదాలు అత్తనే ఉంటాయి, పోతూనే ఉంటారు.
ఏది చేసినా రాజ్యాంగబద్ధంగా చేయండి. ఎట్లా అంటే ఒక చర్చ పెడితే వందలాది మంది అవసరం లేదు, అటో పది మంది ఇటో పది మంది కూర్చొని ఆ లైవ్ డిబేట్లో పెట్టుర్రి, దానికి నా కెమెరాలే తీసుకొస్తా ఆడ లైవ్ పెడదాం, చర్చించుకుందాం శాంతియుతంగా. ఈ దాడులు ప్రతి దాడులు చేస్తే ఒక ఎమ్మెల్యే మీద ఇంటి మీద దాడి జరిగితే తెలంగాణలో సామాన్యుల పరిస్థితి ఏంది అనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఇప్పుడు దీనికి ముఖ్యమంత్రి సమాధానం చెప్తారా? ఎవడైనా వాడు పోయింది ఇటు రమ్మని అంటాడు. మీకు తెలియదు రేవంత్ రెడ్డి గురించి, నన్ను అడుగుర్రి, ఎవరైనా వాళ్ళు పోయినా ఇటు పట్టుకరా వాళ్ళని అంటాడు. అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేస్తేనే పిచ్చి పిచ్చి తిట్లు తిట్టిండు. ఈరోజు వీళ్ళ పరిస్థితి కూడా గదే అవుతుంది. వేముల ప్రశాంత్ రెడ్డి అనేట ఆయనే, ఆయన అధికారంలో ఉండని, విపక్షంలో ఉండని, లేకపోతే ఎమ్మెల్యేగా ఉండని, ఉండకపోని ఆయన చాలా హాయిగా అందరినీ పలకరించే వ్యక్తి. ఇంకా ఆయన ఇంటి మీద దాడి చేస్తే ఏమైనా ఉంటుందా? ఇప్పుడు అయిపోయా, ఇంకేమున్నది? రాష్ట్రంలో ఎమ్మెల్యేకు సంబంధించిన ఇంటి ఎమ్మెల్యేకే రక్షణ లేదు, ఇక మా పరిస్థితి ఏంది అంటారు. అప్పుడు ఏం సమాధానం చెప్తారు? గుడ్డి గుర్రాల పళ్ళు దోముర్రి, కొడుగుడ్డు మీద ఈకలు బీకుర్రి. ఇదే అయితే తెలంగాణలో ఇంకేమవుతుందండి? పాపం కావాల ఇంటి మీద దా వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యేల ఇండ్ల ఇళ్ళ మీద దాడులు చేసుడేందని దరిద్రం కాకపోతే ఏం సంస్కృతి యాడ్ నుండి వచ్చింది అది? ఎమ్మెల్యేల ఇండ్ల మీద గా గదా. ఇగో.